కైకలూరులో దళిత కుర్రాలని నడు రోడ్డు మీద ఒళ్ళు బాలగొట్టినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. మొన్నటి వరకు పెద్దోళ్ళు కొట్టారు, రాజకీయ నాయకులు కొట్టారు.
ఉమ్.
ఇప్పుడు స్కూల్లో ఎస్సీ పిల్లల్ని కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లలు కొడుతున్నటువంటి పరిస్థితి. మేమేమన్నా కానీ మమ్మల్ని ఎవడు కూడా టచ్ చేయలేడు అన్న ధైర్యం ఎవరు వీళ్ళకి? రాజేష్ మహాసే రాజేష్ మహాసేన అనొద్దు, రాజేష్ మహాకూటమి అని చెప్పండి.
కానీ అదంతా కూడా స్క్రిప్ట్ అని చెప్తున్నాడు ఆయన.
మహాకూటమిలో ఉన్న వాళ్ళు ఏం చేసినా అది వైసీపీ వాళ్ళు చేయించినట్లేనా? క్రైస్తవులు, ముస్లింలు, దళితుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుని ఈ రోజు స్థితికి వచ్చాడు. తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? జనసేన పార్టీ ఎస్ఎస్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఉమ్, ఉమ్,
దానికోసం దానికోసం ఏం చేయడానికైనా సిద్ధమే. ఎవరి ఎవరి బూట్లైనా ఎవరు చెప్పులైనా మోయడానికి సిద్ధమే. దానికోసం చర్చిల్ని టార్గెట్ చేస్తున్నాడు, దళితుల్ని టార్గెట్ చేస్తున్నాడు, ముస్లిమ్స్ టార్గెట్ చేస్తున్నాడు.
ఉమ్. కానీ ఉమ్.
మహానటుడు కదా, రాజకీయాల్లో కూడా నటిస్తున్నాడు. అలాగే పోనీ ఆంధ్రాలో ఉండే నాయకులకి చేత కాదని చేతులెత్తే మనం నేను వచ్చి మాట్లాడతాను.